హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము వచ్చేసి ఒక ఫామ్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళాము, రిసార్ట్ లాగా. చూడండి అక్కడ ఎలా ఎంజాయ్ చేసామో పూర్తిగా ఈ వీడియోలో ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
உயிரே. இரவில் வந்தது சந்திரனா, என் அழகே வந்தது உன்முகம்தான். வெண்ணிலவோ வாழ்ந்ததும் தேய்ந்திடுமே, உன் அழகோ தேய்ந்திடாது வெண்ணிலா.
ఇక్కడ నాకు ఎక్కడానికి రావట్లేదు, అది స్లిప్ అవుతుంది దానిపైన కూర్చుంటే, అందుకే అలా కూర్చున్నాను అనమాట.
అయ్యో ఓ సౌండ్ వచ్చింది అక్క.
చూడండి ఎంత బాగా ఊగుతున్నాము అందరం ఇద్దరము, చాలా బాగా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసాము అక్కడ మేమైతే.
ఉయ్యాలెక్కనికే అయిపోయిందా? భయం, నువ్వు సరిగ్గా కూర్చోలేవక్క. ఆమెకి కూర్చొని.
அம்மாடி உன்னால நான் துடிக்கிறேன். அம்மாடி உன்னால நான் துடிக்கிறேன்.
రెండే ఉన్నారా?
హ్యాండ్స్ కొట్టు, హ్యాండ్స్ కొట్టు.
ఆడ అప్పుడు మర్చిపోయిండ్రా అంతా. వచ్చు ఆల్రెడీ స్విమ్మింగ్ వచ్చు.
పెట్టిన.
ஒரு வேதியியல் மாற்றம் என்னுள் உன்னை கண்டால் ஏதோ நடக்கிறதே உன்னிடையில் ஒரு.
మంటే మంటే.
సీ వస్తలే, సీ వస్తలే.
వాటర్ పడుతున్నాయి సము.